తిరుమలలో బళ్ళారి Congress ఎమ్మెల్యే భరత్ రెడ్డి ఫోటోషూట్తో హడావిడి చేశారు. శ్రీవారి ఆలయం ముందు ఈ ఫోటోషూట్ను నిర్వహించారు. అనుచరులు గన్మెన్లతో హంగామా సృష్టించారు. ఫోటోషూట్ను విజిలెన్స్ సిబ్బంది పట్టించుకోలేదు. దాదాపు గంటన్నర పాటు శ్రీవారి ఆలయం ముందు Congress ఎమ్మెల్యే హంగామా చేశారు. విజిలెన్స్ అధికారులు తీరుపై భక్తులు తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆలయం ముందు ఫోటోషూట్ ఏంటంటూ ప్రశ్నించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
రైట్ జమీమా, మొత్తం మీద ఏదైతే తిరుమల శ్రీవారి ఆలయం ముందు ఫోటో షూట్ కలకలం మరోసారి వివాదంగా మారిందని చెప్పొచ్చు. గతంలో చూసుకున్నట్లయితే ఆ గతంలో కడప జిల్లా కమలాపురం చెందినటువంటి ఒక మైన్స్ వ్యాపారి వంశీధర్ రెడ్డి ఆ ఇలాగే ఆ శ్రీవారి ఆలయం ముందు ఒక నలుగురు కెమెరామెన్లతో ఆ ఫోటో షూట్ నిర్వహించినందుకు గతంలో ఆయనపై కేసు నమోదైన పరిస్థితి. అంటే గతంలో నయనతార లాంటి సినీ తారలు కూడా తప్పని పరిస్థితి అయితే ఉంది. అంటే ఫోటో షూట్ చేసి మరోసారి వాళ్ళు ఆ మీడియా ముందుకు వచ్చి సారీ చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అది తరచూ టీటీడీ అధికారులు ఒకటే చెప్తున్నారు, శ్రీవారి ఆలయం ముందు ఎటువంటి ఫోటో షూట్లు నిర్వహించడం కానీ ఆ ఏదైనా భక్తులు భారీ స్థాయిలో ఇక్కడికి వచ్చినా ఖచ్చితంగా వారిపై ఆ టీడీ చర్యలు తీసుకుంటుందని చెప్పి గతంలో తెలిపింది. ఆ అదే అదే సమయంలో ఈ రోజు చూసుకున్నట్లయితే బళ్ళారికి చెందినటువంటి Congress ఎమ్మెల్యే భరత్ రెడ్డి ఫ్యామిలీతో శ్రీవారి దర్శనానికి అయితే వచ్చిన పరిస్థితి ఉంది. శ్రీవారి దర్శనానికి వచ్చిన తర్వాత అక్కడ ఆయన వెంట వచ్చినటువంటి నలుగురు గన్మెన్లు, మరోవైపు వారితో వచ్చినటువంటి ఇద్దరు ఫోటోగ్రాఫర్లు ఆ ఇక్కడ అదైతే శ్రీవారి ఆలయం ముందు వాళ్ళు ఫోటోలు తీసుకునేందుకు ప్రయత్నించడంతో అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ అధికారులు వారిని వారించి అక్కడ ఫోటో షూట్ నిర్వహించకుండా అడ్డుకున్నట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి విజిలెన్స్ అధికారులు కూడా తెలుపుతున్న దాని ప్రకారం చూసుకున్నట్లయితే మేము పూర్తిగా శ్రీవారి ఆలయం ముందు ఎటువంటి ఫోటో షూట్ నిర్వహించడం జరగలేదు. ఎవరైతే ఫోటో షూట్ చేయడానికి వచ్చినారో వారిని వారిని అయితే అడ్డుకున్నాము. వారిని వారి దగ్గర ఉన్నటువంటి ఫోటోలను కూడా పూర్తిగా డిలీట్ చేయడం జరిగింది. వారిని వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పేసి వారికి మందలించి పంపించడం జరిగిందని చెప్పేసి వారైతే తెలిపిన పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికీ టీటీడీ దీనికి సంబంధించి ఎటువంటి స్పందన లేని పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే శ్రీవారి ఆలయం ముందు తరచూ ఇట్లాంటి సంఘటనలు జరుగుతుంటే ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పేసి భక్తులు అయితే ఆరోపణలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ శ్రీవారి ఆలయం ముందు ఏదైతే భక్తితో రావాల్సినటువంటి భక్తులు ఇలా ఫోటో షూట్లు నిర్వహించుకోవడం ఏంటి, ఇదేమన్నా ఆధ్యాత్మిక కేంద్రమా లేకపోతే టూరిజం కేంద్రమా అని చెప్పేసి భక్తులు అయితే ప్రశ్నిస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతోంది. ఇకపై మునుముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ భక్తులు కోరుతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఏదేమైనప్పటికీ విజిలెన్స్ అధికారులు ఒకటే చెప్తున్నారు, శ్రీవారి ఆలయం ముందు ఎటువంటి సంఘటనలు జరగకుండా శ్రీవారి మహాద్వారం దగ్గర ఉన్నటువంటి గేటు దగ్గర ఎటువంటి ఆ సంఘటనలు జరగకుండా పూర్తిగా మేమైతే చర్యలు తీసుకున్నాం. పూర్తిగా అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ఏర్పాటు చేశాం. ఎవరైతే ఫోటో షూట్ నిర్వహిస్తున్నారో వారిని అడ్డుకున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది అని చెప్పేసి వారైతే తెలిపిన పరిస్థితి ఇక్కడ ఉంది. Jemima.
Right, thanks for the updates and details, Sunil.